ఏమండి, మీ ఫ్రెండ్ పెళ్లి చేసుకోబోయే అమ్మాయి రాక్షసి, పాపం, పెళ్లి ఆపండి.
నేనెందుకు ఆపుతాను? వాడేమైనా నా పెళ్ళి ఆపాడా?
ఆ? నేను రాక్షసినా? ఒరే బావా, ఆ కొబ్బరి చెట్టు పైకి ఎక్కి చూస్తే ఇంజనీరింగ్ అమ్మాయిలు కనిపిస్తారా? చేయి వదిలేసి చూడు, మెడికల్ కాలేజ్ అమ్మాయిలు కనిపిస్తారు. ఆ.
ఇదేంటి మళ్ళీ కొత్త చీర? నిన్నగాక మొన్నే ఒకటి.
హా, ఆగిపోయావే, చెప్పు. నిన్నగాక మొన్న ఏంటో చెప్పు. అలా చూస్తావేంటి? చెప్పు చెప్పు.
హా? అబ్బే ఏం లేదు బంగారం, మొన్న కూడా ఒక్కటే చీర కొన్నావు కదా, ఈరోజు రెండు తీసుకోవాల్సింది మరి. ఓహో అలాగా.
ఏమండి, నిన్న రాత్రి కలలో మీరు నాకు నగలు కొన్నారంటండి.
హ, జాగ్రత్తగా దాచుకో, మళ్ళీ కొనమంటే నా వల్ల కాదు. హ.